ఏదైనా పండుగ వచ్చిందంటే చాలు పండుగ చేసుకోవడానికి రెడీగా ఉంటారు దర్శక నిర్మాతలు. మీకు తోడు మేము అంటూ ఫ్యాన్స్ కూడా యమ ఖుషీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ హీరోల సినిమాల అప్డేట్స్ వస్తాయి కదా. శివరాత్రికి కూడా ఇదే ట్రెండ్ కంటిన్యూ అయింది. మరి శివయ్య సాక్షిగా వచ్చిన ఆ ఫస్ట్ లుక్స్, టీజర్స్ ఏంటో చూద్దామా?
చూస్తున్నారుగా, శివరాత్రి సందర్భంగా బాలయ్య మరోసారి మాస్ అవతారం చూపించారు. ఎన్నికల కోసం బ్రేక్ తీసుకోవడంతో కొన్ని రోజులుగా షూట్ జరగట్లేదు. కానీ టీజర్తో ఫ్యాన్స్ కు ట్రీట్ ఇచ్చారు బాబీ. సింహం నక్కల మీదకు వస్తే వారవ్వదురా, it's called hunting అంటూ బాలయ్య చెప్పిన డైలాగ్ భలే పేలింది. దెబ్బకు అంచనాలు భారీగా పెరిగిపోయాయి. శివరాత్రి సందర్భంగా కన్నప్ప ఫస్ట్ లుక్ విడుదల చేశారు మేకర్స్. మంచు విష్ణు హీరోగా ముఖేష్ కుమార్ సింగ్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. శివయ్య ప్రియ భక్తుడైన కన్నప్ప లుక్ శివరాత్రి రోజే విడుదల చేశారు దర్శక నిర్మాతలు. అలాగే ప్రభాస్ కల్కి లుక్ సైతం విడుదలైంది. భైరవగా ఇందులో నటిస్తున్నారు ప్రభాస్. మే తొమ్మిదిన కల్కి రానుందని మరోసారి ఖరారు చేశారు. ధనుష్ శేఖర్ కమ్ముల సినిమా లుక్ కూడా విడుదల చేశారు మేకర్స్. ఇందులో నాగార్జున కీలక పాత్రలో నటిస్తున్నారు. రష్మిక మందాన హీరోయిన్. అలాగే తమన్నా, సంపత్ నంది, ఓదెల టూతో పాటు కోన వెంకట్ గీతాంజలి మళ్లీ వచ్చింది లుక్స్ కూడా శివరాత్రి సందర్భంగా విడుదల చేశారు. వీటితో పాటు మరికొన్ని చిన్న సినిమాల లుక్స్ కూడా వచ్చాయి.